శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము బాలకాండ సీతారామ కళ్యాణము చివరి భాగము. సీత తన గుణముల చేత అందరినీ ప్రకాశింపజేసింది. ఆమె దశరథ మహారాజు గారి పెద్ద కోడలు. ధర్మమును నిర్వర్తింప చెయ్యాలి. పొద్దున్న లేస్తే రామచంద్రమూర్తి సంధ్యావందనం చేసుకోవడానికి నీళ్లు పెట్టాలి. మామగారిని ఆదరించాలి. అత్తగారికి నమస్కరించాలి. పిన్నత్తగారులను గౌరవించాలి. మరుదులను కొడుకుల్లా చూసుకోవాలి. ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. సీతమ్మ తల్లి తన గుణముల చేత ఆకట్టుకుంది, సౌందర్యం చేత ఆకట్టుకుంది. అంతేకాదు, సీతారాములు కొంతకాలం సంసారం చేసిన తర్వాత సీతమ్మ తల్లి ఏమనుకుంటోందో రామునికి నోరు విప్పి చెప్పేది కాదట. రాముడు ఏమనుకుంటున్నాడో సీతమ్మకు నోరు విప్పి చెప్పేవాడు కాదుట. ఇది దాంపత్యానికి పరీక్ష. ఆయన స్నానానికి వెడుతూ హాలులో అటు ఇటు తిరుగుతున్నాడు అనుకోండి, తువ్వాలు బాత్రూమ్ తలుపు మీద వేశాను అంటుంది భార్య. అంటే వారికి దాంపత్యం అర్థమైందన్నమాట. ఆయన స్నానం పూర్తి చేసుకునేసరికి మడినీళ్ళు పూజ గదిలో పెట్టేశాను, మీరు సంధ్యావందనం చేసుకోవడానికి పూజ గదిలోనికి వెళ్ళిపోవచ్చు అని చెప్పిందనుకోండి, ఆయన హృదయం ఈవిడికి అర్థమైందన్నమాట. ఈవిడి హృదయం కూడా ఆయనకు అర్థం కావాలి. ఆవిడ మనసులో ఒక భావన ఉన్నదనుకోండి, ఆమె నోరు విడిచి చెప్పక్కర్లేదు, భర్త కనిపెట్టగలగాలి. భార్యాభర్తలంటే నిశ్శబ్దముగా హృదయములతో మాట్లాడుకోగలగాలి. అది మన భారతీయ దాంపత్యానికి ఉన్న గొప్పతనం. ఇంకా ఎక్కడా ఈ గొప్పతనం చెప్పరు. భారతదేశంలో ఆర్ష సాంప్రదాయంలో దాంపత్యం అంటే కొత్తగా పెళ్ళైన వారు ముగ్గి ముగ్గని బంగినపల్లి మామిడి పండు లాంటి వాడు. షష్ఠి పూర్తి చేసుకున్న దంపతులు తేనె గుమ్మెలో దాచిపెట్టి ఒక వారం రోజుల పాటు ముగ్గిపోయిన చెరుకు రసం మామిడి పండు లాంటి వారు. అసలే చెరుకు రసం మిగులా ముగ్గిపోయింది, తొక్క పచ్చగా అయిపోయింది, ఎక్కడైనా కన్నం పడిందా కారిపోతుందంతే తేనె. దానికి తోడు తేనె జాడీలో పడిపోయి ఉండిపోయింది ఆ 4 రోజులు. ఇలా ఉంటే ఎలా ఉంటుందో షష్ఠి పూర్తి దంపతులు అలా ఉండాలి. షష్ఠి పూర్తి సమయానికి ఆవిడ అన్ని కోరికలను తాను గుర్తెరగాలి. ఆవిడ ఏమి కోరకుండా ఆవిడ కోరికను తాను తీర్చగలగాలి. భార్యాభర్తలు ఇరువురు ఒకరి సంస్కారంను ఒకరు గుర్తించగలగాలి. ఇది దాంపత్యం అంటే. దాంపత్యం అంటే పశువులు అంబా అంబా అన్నట్లు మాట్లాడుకోవడం కాదు. కొన్నాళ్ళు కాపురం చేస్తే నీ భావన ఆవిడకు తెలియాలి, ఆవిడ హృదయం నీకు తెలియాలి. మీ హృదయాలు నిశ్శబ్దంగా మాట్లాడుకోవాలి. ఏ ఇంటి ఇల్లాలి ఐశ్వర్యం వచ్చిందో ఆవిడ లక్ష్మి, గృహలక్ష్మి, గృహే గృహే. అందుకే ఒక్కొక్క పిల్ల గడప తొక్కితే ఐశ్వర్యం వృద్ధిలోకి వచ్చేస్తుంది. దేవకాంత వంటి సీతమ్మ, లక్ష్మీదేవి వంటి సీతమ్మ సాక్షాత్తు అటువంటి తల్లి. వాల్మీకి మహర్షి అంటాడు, తండ్రి గారు ఎంచిన సంబంధమని రాముడు ప్రేమించాడట. కానీ సీతమ్మ తల్లి ప్రేమించడానికి కారణం లేదట. ఈయన నాకు భర్త అన్న కారణం చేతనే ఆమె రాముడిని ప్రేమించిందట. ఇది ఆర్ష సాంప్రదాయం అంటే. కోడలిని తెచ్చుకునేటప్పుడు పెండ్లి కుమారుని తండ్రి జాగ్రత్త పడతాడు. మంచి పిల్లను కోడలిగా తెచ్చాను అనుకుంటాడు. కానీ మంచి పెళ్లి కొడుకు అల్లుడిగా దొరికాడు అని ఆడపిల్ల తండ్రి అనుకున్నా మా నాన్నగారు సంతోషించారు కాబట్టి నేను సంతోషిస్తున్నాను అని ఆడపిల్ల సంతోషించడం ఈ జాతికి తెలియదు. జాతి ఆడపిల్ల భర్తను ఎందుకు ప్రేమిస్తుంది? అతడు ఆమె భర్త కాబట్టి ప్రేమిస్తుంది. ఆ పిల్ల పెళ్ళి అయ్యే వరకు ఎక్కడో ఒక కుగ్రామంలో ఉంటుంది. భర్త ఎక్కడో దూరంగా ఉన్న ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. అసలు ఎప్పుడూ ఆ అమ్మాయి ఢిల్లీ వెళ్ళలేదు. ఆ అమ్మాయి ఎప్పుడూ ఏసీ సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎక్కలేదు. ఏమీ తెలియదు. అటువంటి పిల్ల అందరినీ విడిచిపెట్టేసి భర్త పక్కన కూర్చుని ఆయన ఉన్నాడు అనే గాఢ నమ్మకంతో ఢిల్లీ వెళ్ళిపోతుంది. అంతే. పక్కన తల్లి కానీ తండ్రి కానీ ఎవ్వరూ లేరు. కానీ వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? భర్త పక్కన ఉన్నాడు. అందరినీ వదిలేసింది. తన ఇంటి పేరు వదిలేసింది. తన గోత్రం వదిలేసింది. అన్నీ వదిలేసింది. ఏమిటి నమ్మకం? మా నాన్నగారు, మా అమ్మగారు ఈయన నా భర్త అని చెప్పారు. ఈయన నన్ను రక్షిస్తాడు. ఎక్కడికి నేను వెళ్ళిపోయినా నాకు బెంగలేదు. ఈయన నాకు రక్షకుడు. ఆర్ష సాంప్రదాయంలో స్త్రీ ఈ నమ్మకంతో వెళ్ళిపోతుంది. ఇది భారత జాతి స్త్రీ ఔన్నత్యము. మీరు ఎన్నిసార్లు ఈ స్త్రీ గొప్పతనం చెప్పుకుంటే ఈ జాతి స్త్రీ రుణం తీర్చుకోగలరు? ఇది వాల్మీకి మహర్షి మాట్లాడుతున్నది. దశరథుడు తెచ్చాడు కాబట్టి రాముడు గౌరవించి ఉండవచ్చు. కానీ సీతమ్మ ప్రేమించడానికి ఏ కారణమూ లేదు. రాముడు తన భర్త, అందుకని ప్రేమించింది. అంతే. ఆయనకు సమస్తము అప్పజెప్పింది. తాను పూజ చేస్తే రాముడి కోసం, తాను నడిస్తే రాముడి కోసం, తాను ఏదైనా ఆలోచిస్తే రాముడి కోసం, తను ఒక గుడికి వెడితే రాముడి కోసం, తనను రావణాసురుడు ఎత్తుకుపోతే రాముడి కోసం బతికింది. తాను తపస్సు చేస్తే రాముడి కోసం తప్పించింది. తాను అగ్నిలోకి వెళ్ళిపోతే రాముడి కోసం వెళ్ళిపోయింది. తాను భూమిలోకి వెళ్ళిపోతే రాముడి కోసం వెళ్ళిపోయింది. తాను బిడ్డలను కంటే రాముడి కోసం కన్నది. తనకు ఏమీ లేదు. ఇది అన్యోన్య జీవితం. ఈ సాంప్రదాయమునకు మీరు వారసులు. ఇలా బ్రతకడం నేర్చుకోమని వాల్మీకి మహర్షి సీతారాముల దాంపత్య జీవితం గురించి క్లుప్తంగా విశ్లేషించాడు. వివాహానంతరము 12 సంవత్సరాలు సీతారాములు అయోధ్యలో గడిపారు. సీతమ్మ తన సౌందర్యం చేత, అతిశయించిన గుణ సంపద చేత రామచంద్రమూర్తికి అత్యంత అనుకూలమైన ఇల్లాలయ్యింది. ఒండరులు ఒకరి హృదయంలో ఒకరు ద్విగుణీకృతంగా భాసించి ఒకరి హృదయం మరొకరు ఇచ్చిపుచ్చుకున్న వారై ఇద్దరిది ఒకటే హృదయమై ఆదర్శ దాంపత్యాన్ని అన్యోన్యంగా గడుపుతున్నారు. ఇంతటితో రామాయణంలో బాలకాండ సమాప్తము. తరువాయి భాగంలో అయోధ్యకాండలోకి అడుగు పెడదాం. రామజయం శ్రీరామజయం.